ఇది సాఫ్ట్ కాటన్ 120 count.
Soft cotton 100 by 120 count. Stock ఎంత స్టాక్ ఉందో. శారీ అంతా ఇలా స్టార్ట్ అయ్యి వస్తుంది. చూడండి శారీస్ ఎక్సలెంట్ అండి.
4-5 కలర్ ఉన్నాయి, సెలెక్టెడ్ కలర్ ఉన్నాయి.
అవును, Selected pieces.
ఇది చీకు కామన్, ఇది గ్రే కామన్. 100 by 100,
ఇది కూడా 100 by 100 count. చూడండి, ఇది బ్రష్ ప్రింట్లో వచ్చింది.
100 by 100 sari cut 5.5 rate.
Border colours అనేది మారుతుంటాయి. దీంట్లో కలర్ చార్ట్ 5. ఓకే, ఇది వీటిలో 4 కలర్స్.
పెన్సిల్ బ్రష్ ఉన్నాయి, 4 కలర్ ఉన్నాయి. ఇది వైట్ అండ్ బ్లాక్ బాందిని ఉన్నాయి,
లెహరియా ప్యాటర్న్లో జరీ కలర్ చార్ట్, సల్లి డోరియా.
5 కలర్ చార్ట్. బాందిని షిబోరి ఉన్నాయి.
శారీ అంతా ఇది కోటాలో bandhani design.
400.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి. ఈ రోజు మనం
కాటన్స్ తయారీ OS prints కి వచ్చాం. ఇక్కడ 100 120 కౌంట్లో బాతిక్, tie and dye, shibori, brush paint ఇలా అన్ని రకాల డైయింగ్స్, ప్రింటింగ్స్ వేస్తారు. ఇక్కడ నుండి Hyderabad అంతటికీ కాదు, ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, కర్ణాటక ఇలా ఇండియా వైడ్ అంతటికీ సప్లైర్స్ వీళ్ళే అండి. ఇక్కడ స్పెషల్ ఏమిటంటే కాటన్స్లో ఇప్పటి ట్రెండింగ్ అయిన హ్యాండ్మేడ్ డైయింగ్, ప్రింటింగ్ శారీస్, అది 100 120 కౌంట్లో అంటే మంచి క్వాలిటీలో తయారీ ఉంది. మేము ఈ క్వాలిటీయే సేల్ చేస్తాము అన్న బోటిక్ వారికి, షాప్స్ వారికి, షోరూమ్స్ వారికి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి ఇప్పుడు ట్రెండింగ్ ఫాస్ట్ సెల్లింగ్ శారీస్ ఇవండి. రాలేని వారికి ఎక్కడికైనా కొరియర్ ఉందండి. ఇంకా స్పెషల్ ఏంటంటే సింగిల్ శారీ కూడా వీళ్ళు సేల్ చేస్తారండి. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంది. ఫైన్ క్వాలిటీ కాటన్స్ తయారీదారులకే కావాలి, మాకు మంచి మార్జిన్ కావాలి అనుకున్న వారికి OS prints బెస్ట్ అండి. పూర్తి అడ్రస్, మిగతా వివరాలన్నీ చివరిలో చెప్పాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన సబ్స్క్రైబర్స్కి సమ్మర్కి కాటన్ శారీస్ తయారీదారులకి మంచి హోల్సేల్ కాస్ట్లో సేల్ చేసేది చూపించాలి అని ఇక్కడికి వచ్చి మరీ వీడియో చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ ఇలాంటి ప్రింటర్స్కి ఉపాధి కూడా కల్పిస్తున్నారండి. ఆ వివరాలన్నీ తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి.
ఇది ఫ్యాబ్రిక్ లో, హ్యాండ్ ప్రింట్ లో, ర్యాపిడ్ ప్రింట్ లో, కలంకారీ, బాతిక్ ప్రింట్ లో మొత్తం వెరైటీ ఉన్నాయి.
చూడండి, ఈ ఫ్యాబ్రిక్ అనేది ముంబై నుంచి వస్తుంది. ముంబైలో కూడా వీళ్ళే తయారీ ఏంటండి. ఈ ఫ్యాబ్రిక్ ఇలా వచ్చిన తర్వాత దీని మీద మనకి ఏ ప్రింట్ కావాలంటే ఆ ప్రింట్, ఏంటి బాతిక్ అని, టై అండ్ డై అని, అన్ని రకాల ప్రింట్స్ వీళ్ళు వేస్తారండి.
100 by 120 card లో, ఇది ముంగా పైపింగ్ లో, ఇది సల్లి డోరియాలో, ఇది అన్ని వెరైటీ, అన్ని
అది అన్ని వెరైటీస్. కాటన్ అంటే అన్ని వెరైటీస్.
జకాట్ ఉన్నాయి. ఇది జకాట్ వీవింగ్ లో.
జకాట్ జకాట్ 100 by 100 count, 100 by 120 count అంటే మంచి క్వాలిటీ హైయెస్ట్ కాటన్ తయారీ అవుతుందండి
ఇది మార్కెట్ లో 60 to 80 rupees ఉన్నాయి. ఇది లో రేంజ్ లో. ఇది క్వాలిటీ మంచి ఉన్నాయి, ఇది రేట్ లో లో ఉన్నాయి.
లో రేంజ్ లో. అవును, ఓకే ఓకే, అవును. చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే మార్కెట్లో 60-80 ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అనుకుంటారు. కానీ అది కాదు, మంచి క్వాలిటీ సేల్ చేయాలి. కలర్ గ్యారంటీ ఇస్తున్నారు. కలర్ గ్యారంటీ, టై అండ్ బాతిక్ ఇటువంటి ప్రింట్స్ తయారు మేము సేల్ చేసుకోవాలి అనుకుంటే పెద్ద పెద్ద షోరూమ్స్ లో ఉంటాయండి.
ఇది షోరూమ్ పూరా
అటువంటి సేల్ చేసుకునే వాళ్ళు మాత్రం భయ్యా కాల్ చేస్తే స్క్రీన్ పై నెంబర్ స్క్రోల్ అవుతుంది. కాల్ చేశారంటే మీకు ఎన్ని కావాలంటే అన్ని కొరియర్ ఉంటుందండి.
హోల్సేల్ ఉన్నాయి, రిటైల్ ఉన్నాయి, ఇది అన్ని.
హోల్సేల్ ఉంది.
ఇది కొరియర్, APSRTC ఉన్నాయి.
ఓకే
ఇది హర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది సింధు ట్రాన్స్పోర్ట్ లో, ఇది ట్రాన్స్పోర్ట్ DTC, ఇది కేరళ, తమిళనాడు మొత్తం కస్టమర్ ఉన్నాయి.
ఓకే, DTDC అని మొత్తం. ఓకే
ఇది పూరా ఇది కస్టమర్ ఆర్డర్ ఉన్నాయి.
ఓకే, ఇవన్నీ కూడా కస్టమర్ ఆర్డర్స్.
ఇది కలంకారీ ఉన్నాయి. ఇది టెంపుల్ లో ఇది తయారు ఉన్నాయి.
ఓకే,
ఇది సారీ
టెంపుల్ బార్డర్ వచ్చింది.
టెంపుల్ బార్డర్ ఉన్నాయి.
టెంపుల్ బార్డర్ విత్ పళ్ళు.
ఇది పళ్ళు ఉన్నాయి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది soft cotton 100 by 120 count.
Soft cotton, soft cotton చూడండి, 100 by 120 count. మెత్తగా ఉందండి, చాలా మెత్తగా ఉంది శారీ.
ఇది 500, 480. ఇది ఫ్యాబ్రిక్ లో రెండు rate up down up down up down up down.
Okay, down up down. Okay, ఫ్యాబ్రిక్ లో రేటు ఎప్పుడైతే up down up down అవుతుందో ఫ్యాబ్రిక్ ని బట్టి వీళ్ళు కూడా కాస్ట్ 480 కానీ 500 కానీ అలా కొంచెం కాస్ట్ అనేది ఇలా ఉంటుంది.
ఇది
బండల్ కాస్ట్ 5
5 పీస్. ఇది సింగిల్ పీస్ లో 100 రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
ఎక్స్ట్రా అంటే 600 పడుతుంది.
600.
సింగిల్ అయితే 600 అండి, బండిల్ అయితే 500 అండి. మనకి సింగిల్ అయినా కూడా 600 అంటే చాలా తక్కువ అండి కాస్ట్.
ఇది 1400, 1400, 1500 సేల్ ఉన్నాయి ఇది మార్కెట్ లో.
చాలా బాగుంది. అవును, ఎస్ ఎస్ ఎస్. చూడండి వీటిలో కలర్ చాయిస్, చాక్లెట్ కలర్ చూడండి, ఇదొక కలరు, అదొక కలరు, Cement colour.
ఇది చాక్లెట్ కలర్ ఉన్నాయి, ఇది మెరూన్ కలర్ ఉన్నాయి, ఇది సిమెంట్ కలర్ ఉన్నాయి.
ఈ శారీ రోలింగ్, శారీ తయారీ జరుగుతుంది కదా, దాంట్లో భాగంగా ఇది శారీ రోలింగ్ మిషన్. ఇవి శారీ తయారైన తర్వాత అండి.
ఇది బ్రష్ ప్రింట్ లో ఇది cotton sarees brush print, పూరా పెన్సిల్ బ్రష్ ప్రింట్ ఉన్నాయి.
Okay,
ఇది hand brush, Hand brush.
hand brush.
ఇది cotton sarees 100 count ఉన్నాయి, 100 కౌంట్.
Okay, 100 count.
ఇది heavy blouse ఉన్నాయి.
Okay okay
ఇది my own manufacturing unit ఉన్నాయి. ఇది Ruling machine ఉన్నాయి.
okay. Rolling ఉంది.
ఇది ప్రింట్ ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్. ఇది కలంకారీ ఉన్నాయి.
ఓకే, ఆల్ వెరైటీ అంటే టై అండ్ డై, బాతిక్ prints అన్ని.
ఇది మొత్తం ఆల్ వెరైటీ అన్ని వెరైటీ ఉన్నాయి.
ఈ వెరైటీ ఏంటంటారు?
ఇది 10 పట్టి ఉన్నాయి. ఇది
ఓకే, 10 పెట్టి సారీ. ఇది టై అండ్ డై.
అండ్
మొత్తం అన్ని రకాల ప్రింట్స్ ఉన్నాయండి ఇక్కడ శారీస్ లోని. ఇవి ఇలా తయారైపోయిన తర్వాత ప్రింట్స్ అన్ని వేసేసిన తర్వాత చూడండి ఇలా ఆరేసారు ఎండలో. ఆరేసిన తర్వాత మళ్ళీ వీటిని ఫోల్డింగ్ చేస్తారు.
ఇది డైలీలో 500లో 600 సారీస్ రెడీ ఉన్నాయి డైలీ.
డైలీ డైలీ 500 నుండి 600 శారీస్ తయారవుతాయి అంటండి. ప్లస్ ఇక్కడ అన్ని శారీస్ కూడా 100 by 100 count, 100 by 120 కౌంట్లో తయారవుతాయండి. బ్లౌజ్ మళ్ళీ హెవీ క్వాలిటీ ఇస్తారండి, మనకి లైనింగ్ అవసరం లేదు.
ఇది ఓన్లీ పూరా మొత్తం వెరైటీ షోరూమ్ టెస్ట్ ఉన్నాయి. ఇది సాడీ కట్లో 5.5 పక్కా పక్కా ఉన్నాయి.
Okay, colour guarantee,
colour guarantee ఉన్నాయి, ప్రింట్ గ్యారంటీ ఉన్నాయి.
print guarantee.
ఇది చిన్న పన్నాలో 1 మీటర్ ఉన్నాయి. ఇది పెద్ద పన్నాలో ఇది 44 పన్నాలో ఇది 80 సెంటీమీటర్ కంప్లీట్ ఉన్నాయి.
Okay okay. మనకి ఇవాళ మనం షూట్కి వచ్చినప్పటికి ఇవి ఉన్నవి ఇలాగా ఇలా డైలీ రోజుకు ఒక రకం తయారవుతుంది.
ఇది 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 పూరా మొత్తం ఇది రూలింగ్ మిషన్ ఉన్నాయి.
ఇంకా చూడండి, చూడండి రోలింగ్ మిషన్స్ అండి. శారీ చూడండి ఇలా రోల్ చేస్తున్నారు. శారీ తయారైపోయింది. ఇలా మనకు స్టార్చ్ కూడా పెట్టేశారండి. స్టార్చ్ అయిపోయిన తర్వాత రోలింగ్ ఇలా చేస్తున్నారు. ఇలా ఇది బ్రష్ ప్రింట్ అండి. బ్రష్ ప్రింట్ లో మళ్ళీ ప్యాచ్ వర్క్ వచ్చింది.
బ్రష్ ప్రింట్ లో ప్యాచ్ వర్క్ ఉన్నాయి.
ఎన్ని రకాల డిజైన్స్ అయినా సరే మంచి క్వాలిటీ, 100 by 100 quality, 100 by 120 count ఉంటాయండి. మనం ఇక్కడ తయారీ యూనిట్ చూసా. ఇప్పుడు తయారైన శారీస్ అన్ని చూద్దాం రండి. ఎంత స్టాక్ ఉందో. ఇది స్టార్ డైలో వచ్చిందండి.
ఇది soft cotton 100 count, 100 to 120 count ఉన్నాయి.
ఓకే, సాఫ్ట్ కాటన్ అంటే మల్మల్ వస్తుంది అంటారా?
సాఫ్ట్ మల్మల్ కాటన్.
మల్మల్ కాటన్లో 100 by 120 count వస్తుంది. శారీ అంతా ఇలా స్టార్ డై వస్తుంది. పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు ఉన్నాయి.
బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, శారీ అంతా ఇలా ఉంది. ఇది పళ్ళు వస్తుంది.
ఇది My own manufacturing ఉన్నాయి ఇది.
మీ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్. ఇక్కడ ఇంకా మొత్తం అన్ని మీ మ్యానుఫ్యాక్చర్సే కదా. ఇది బ్లౌజ్ వస్తుందండి చూడండి.
Sari cost 410, only 410.
410, only 410.
ఇది my manufacturing ఉన్నాయి ఇది.
మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి. ఎవరైనా సరే నా వీడియో చూసి నా సబ్స్క్రైబర్స్, రీసేలర్స్ ఎవరైనా సరే చూడండి, చాలా బాగుంది. మీకు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళైనా రీసేలర్స్ అయినా 100 రూపీస్ ఎక్స్ట్రా.
సింగిల్ సారీస్లో 100 రూపీస్ ఎక్స్ట్రా.
ఇప్పుడు మనం చెప్పే కాస్ట్లో సింగిల్ శారీ కావాల్సిన వాళ్ళకి 100 రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. అది కామన్, ఎందుకంటే హోల్సేలర్స్కి, రీసేలర్స్కి, సింగిల్ వాళ్ళకి కామన్ అది.
ఇది 100 సాఫ్ట్ కాటన్ 100 120 కౌంట్లో.
వీటిలో ఓకే, వీటిలో ఇలా కలర్ చాయిస్ ఉంటాయండి. ప్రతి దాంట్లో కలర్ చాయిస్ మనం శాంపిల్ చూస్తున్నాం. ఇది ఏంటంటే భయ్యా?
ఇది హ్యాండ్ ప్రింట్ ఉన్నాయి. ఇది 100 to 120 కౌంట్లో.
Okay,
ఇది చీతా డిజైన్ ఉన్నాయి ఇది.
చితా డిజైన్. ఓకే, 100 by 120 కౌంట్లో చితా డిజైన్ చూడండి, ఇలా ఉంటుంది శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది సీతా డిజైన్ అంట, చాలా బాగుందండి ఇది కూడా. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఓకే, శారీ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. శారీకి ఏదైతే డిజైన్ వచ్చిందో సాఫ్ట్ కాటన్.
సాఫ్ట్ కాటన్ ఉన్నాయి. 100 to 120 count ఉన్నాయి. ఇది సాడీ రేట్లో 470.
470 సింగిల్.
ఇది 470లో 1 మంత్లో ఇది ఇవే రేట్ 455,
ఇప్పుడు 470, నెక్స్ట్ మంత్కి 455.
455.
ఓకే okay, అంటే వీళ్ళు మరి ఫ్యాబ్రిక్ ముంబై నుంచి తెస్తారు కదా, వీళ్ళ తయారీ ఏ ఫ్యాబ్రిక్ కానీ ఆ యార్న్ అనేది రేట్లు అప్ డౌన్ ఉండడం వల్ల ఈ కాస్ట్ అనేది తేడా ఉంటుంది.
ఇది ఫ్యాబ్రిక్ లో rate road up down up down up down up down.
కానీ ప్రింటింగ్లో కానీ వీళ్ళ సేల్స్లో కానీ తేడా ఉండదండి. ఆ తేడా వల్ల కొంచెం కాస్ట్ అనేది తేడా ఉంటాయండి. ఇది ఇప్పుడు 470, 470.
470 single పీస్లో 100 rupees extra.
నెక్స్ట్ month అయితే 100 rupees extra. Fancy screen print colour choice ఇదండి.
Screen print
4 కలర్స్ చాయిసా?
5 colours, 4 colours, 6 colours.
4 colours, 6 colours. ఇది ఏంటి భయ్యా?
ఇది 100 count normal cotton, home wash.
100 count ఇది. Okay, నార్మల్గా హ్యాండ్ వాష్ చేసేసుకోవచ్చు, మా నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు అండి.
ఇది నార్మల్ కాటన్.
శారీ విత్ బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుందండి.
ఇది పళ్ళు.
శారీ అంతా ఇలా ఉంటుంది. మనకు బ్లౌజ్ అనేది చూడండి ఇలా ఉంటుంది బ్లౌజ్.
ఇది 4 కలర్ 5 కలర్ ఉన్నాయి ఇది.
4 5 కలర్స్. ఓకే
ఇది డిజైన్ లో ఇది 3 డిజైన్ 2 డిజైన్ అన్ని టైం available ఉన్నాయి.
okay, నార్మల్ కాటన్లో 100 by 100 అండి. చూడండి, కాటన్ అనేది
ఇది సాడీ కాస్ట్ లో 435 only, only.
435 only. Sari అనేది కలర్ గ్యారంటీ ఇస్తున్నారు, పక్కా కలర్ గ్యారంటీ ఇస్తున్నారండి. ఇది మనకి ఫీల్ అనేది ఏంటంటే మీరు ఇక్కడికి వచ్చి, ఇక్కడ తయారీ దగ్గరికి వచ్చి శారీస్ వన్స్ ఒకసారి చూసారంటే ఫీల్ అనేది తెలుస్తుందండి. లేదు అంటే ఒకసారి కొరియర్ తెచ్చుకున్నారు అనుకోండి, శారీస్ అనేది తెలుస్తుంది. మంచి క్వాలిటీ శారీస్ అండి ఇవి. 100 by 125 quality పట్టుకుంటే తెలుస్తుందండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. ప్యూర్ కాటన్లో ఇది ఒక డిజైన్ 100 by 120.
Pure cotton 100 by 100.
ఇది పళ్ళు, ఇది
పళ్ళు అది. ఓకే, శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ బాగా ఇచ్చాడు డిఫరెంట్గా.
4-5 కలర్ ఉన్నాయి ఇది ఐటెంలో. 4-5 కలర్, 4-5 కలర్ ఉన్నాయి ఇది.
ఓకే, 4 కలర్స్ కావాలంటే 4, 5 కావాలంటే 5. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా.
ఇది టెంపుల్ డిజైన్.
ఇది టెంపుల్ డిజైన్, పళ్ళు అది వస్తుంది. శారీ అంతా ఇలా ఉంటుంది చూడండి. అది కింద బార్డర్ టెంపుల్ డిజైన్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది 4 కలర్, 5 కలర్, ఇది 5 కలర్లో.
ఓకే,
ఇది కలర్ బి మంచి మంచి ఉన్నాయి. ఇది సెలెక్టెడ్ కలర్ ఉన్నాయి.
అవును అవును, Selected piece.
ఇది సాడీ కాస్ట్ 435.
435. ఓ,
ఇది ఈ రేంజ్లో 435లో డిజైన్లో 15 to 25 design ఉన్నాయి. ఇది 400 రేట్ ఉన్నాయి.
ఇది 400లో వస్తుంది.
400 కలంకారీ. ఇది సాడీ కౌంట్ 100 by 100 ఉన్నాయి.
ఇది కూడా 100 by 100. చూడండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగా ఇచ్చాడండి, బాగుంది. పళ్ళు డిజైన్ కూడా ఎక్సలెంట్.
ఇది 5 కలర్. ఇది ఓన్లీ 400.
ఓన్లీ 400,
5.5 కట్ గ్యారంటీ ఉన్నాయి.
కట్ గ్యారంటీ,
బ్లౌజ్ 80 సెంటీమీటర్ పెద్ద పన్నా.
పెద్ద పన్న. ఓకే,
ఇది డిజైన్, ఇది కలర్ చార్ట్ ఉన్నాయి.
వీటిలో
ఇది గ్రే కామన్లో, ఇది కలర్ చార్ట్లో.
అవును చూడండి, వీటిలో కలర్స్ వచ్చాయి. ఇలా డిజైన్స్ వేరే వేరే డిజైన్స్.
ఇది వేరే డిజైన్, వేరే డిజైన్ ఉన్నాయి.
ఓకే
ఇది చీకు కామన్, ఇది గ్రే కామన్, ఇది కలర్ కామన్.
ఓకే,
ఇది ఓన్లీ 400, 400, ఓన్లీ 400.
ఓన్లీ 400.
ఇది హ్యాండ్ బ్రష్ ఉన్నాయి.
ఇది కౌంట్ భయ్యా,
ఇది 100 కౌంట్, 100 by 100.
ఇది కూడా 100 by 100 count. చూడండి, ఇది బ్రష్ ప్రింట్లో వచ్చింది.
ఇది పళ్ళు, ఓ బ్లౌజ్ ఉన్నాయి.
బ్లౌజు మనకి శారీలో బార్డర్ పళ్ళు ఒకటే ఇచ్చాడండి. శారీ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది. వీటిలో కలర్స్ ఇవి సెట్ కింద వస్తాయి భయ్యా. కలర్స్ 5 6, 5 కలర్స్.
5 కలర్, 5 కలర్ ఉన్నాయి. ఇది హ్యాండ్ బ్రష్ ఉన్నాయి.
హ్యాండ్ బ్రష్,
ఇది మార్బల్ డిజైన్ ఉన్నాయి. ఇది మార్బల్ డిజైన్ చీకు బార్డర్లో 100 by 100 కౌంట్ ఉన్నాయి.
అవునవును, ఇది అవును మార్బుల్ డిజైన్ వచ్చింది.
ఇది సాడీ కాస్ట్ 400, ఓన్లీ 400.
400. ఓకే,
ఇది సింగిల్ సారీస్లో 100 రూపీస్ ఎక్స్ట్రా ఉన్నాయి.
ఎక్స్ట్రా ఉంటుంది. ఈ బ్రష్ ప్రింట్లో వేరే మోడల్.
ఇది వైట్ బార్డర్ ఉన్నాయి, ఇది చీకు బార్డర్ ఉన్నాయి.
అవును, బ్లౌజ్ ఏంటంటే శారీ పింక్ వచ్చి శారీ ఎలా ఉందో అలా border, hands border white border వచ్చింది.
ఇది 4-5 కలర్ ఉన్నాయి. 100 by 100 sari cut 5.5 ready.
Okay,
ఇది కాస్ట్ 400.
400.
ఇది 100 rupees extra single piece.
Single piece అయితే ఎక్స్ట్రా 100. ఓకే, మొత్తం బాతిక్ ప్రింట్.
బాతక్ మొత్తం బాతిక్ ఫీలింగ్.
పళ్ళు చూడండి, పళ్ళు ఈ విధంగా వస్తుంది. శారీ అంతా ఇలా క్రాస్ లైన్స్ వస్తాయి.
ఇది షర్ట్లో వేరే వేరే డిజైన్ ఉన్నాయి. పర్ కలర్లో పర్ డిజైన్ ఉన్నాయి.
ఓకే, ఒక్క సెట్లోనే 10 డిజైన్స్ వస్తాయి.
10 డిజైన్ ఉన్నాయి.
చూడండి, ఒకటే సెట్, ఒక సెట్లోనే 10 డిజైన్స్ వచ్చాయి.
ఇది డిజైన్.
అంటే సేల్స్ చేసి.
ఇది 10 కలర్ ఉన్నాయి.
ఓకే,
10 కలర్ ఉన్నాయి.
10 కలర్స్
ఇది సాడీ కాస్ట్లో 520 హోల్సేల్లో. ఇది సింగిల్ పీస్లో 100 రూపీస్ ఎక్స్ట్రా 620.
ఎక్స్ట్రా. ఇది బాందిని కలంకారీ.
ఇది బాందిని కలంకారీ.
శారీ అంతా ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా వస్తుంది. మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో కాంట్రాస్ట్ లో బ్లౌజ్.
ఇది చిన్న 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 బాందిని ఉన్నాయి.
అవును అవునవును,
ఇది 5 కలర్.
5 కలర్స్, బార్డర్ కలర్స్ అనేది మారుతుంటాయి వీటిలో.
ఇది 400.
ఇది 400. ఈ డిజైన్స్ లో ఇలా కలర్స్ చూడండి, ఇలా వీటిలో చూడండి, ఈ డిజైన్ ఇది వచ్చింది కదా మనకి, ఇలా సెట్ సెట్ కి డిజైన్స్ ఉంటాయి చూడండి.
ఇది డిజైన్ డిజైన్ ఉన్నాయి.
సెట్ కి ఒక డిజైన్
ఒక్క డిజైన్ లో 100 పీస్, 1000 పీస్ అవైలబుల్ ఉన్నాయి.
ఏంటి మనకి ఇప్పుడు రీసెంట్ గా భజన వాళ్ళు కానీ, లేకపోతే కోలాటం వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా పెట్టుబడులు కానీ, లేకపోతే ఏదైనా మనకు సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ లో మాకు 100 పీస్ 200 పీస్ కావాలన్నా కూడా వీళ్ళు తయారు చేసి ఇచ్చేస్తారండి.
ఇది 10 సారీస్ సింగిల్ డిజైన్ ఉన్నాయి ఆర్డర్లో.
ఓకే,
ఇది ఫంక్షన్లో ఆర్డర్ ఉన్నాయి.
చూడండి, ఈ శారీస్ ఆర్డర్ చేశారంటండి. అవునవును, ఓకే చూడండి, ఈ సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ లో 10 శారీస్ ఆర్డర్ చేశారంట ఒకళ్ళు.
ఇది సింగిల్ కలర్లో 10 సారీస్ ఉన్నాయి. జకార్డ్ మొత్తం కొంచెం వీవింగ్.
చూడండి, ఇవి మనకు దగ్గరగా అయితే కనిపిస్తుంది జకార్డ్, ఈ వీవింగ్ లోనే వస్తుందంటండి. ఇదంతా వర్క్ భయ వీవింగా?
ఇది వర్క్.
ఇది వర్క్ వచ్చింది. శారీ కూడా ఎక్సలెంట్, చాలా బాగుంది. ఇది కొత్తగా మనం ఇప్పుడు కొత్తగా వస్తున్న డిజైన్ ఇది. ఇది శారీ అంతా ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా వచ్చింది, శారీ ఇలా ఉంటుంది. చూడండి, శారీ ఇలా ఉంది, పళ్ళు ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్,
మొత్తం కలంకారీ బ్లౌజ్ ఉన్నాయి.
కలంకారీ వచ్చింది బ్లౌజ్. దీంట్లో colour chart 5,
ఇది సాడీ కాస్ట్ 465, only 465.
465, only 465
Single పీస్లో 100 rupees extra. ఇది మార్కెట్లో 1400, 1300, 1500.
extra.
ఇది ఓన్లీ 460.
మనకి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఒక్క శారీ అన్నా వైట్ కావాలనుకుంటారు, ఒక్క శారీ అన్నా బ్లాక్ కావాలనుకుంటారు.
ఇది సమ్మర్ స్పెషల్.
దీంట్లో భయ్య దగ్గర వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ కానీ ఫుల్ వైట్ కానీ చాలా బాగున్నాయండి.
ఇది సమ్మర్ స్పెషల్ ఉన్నాయి. ఇది
సమ్మర్ స్పెషల్ చూడండి. కౌంట్ భయ్యా 100 by 100 count అంటండి.
100 కౌంట్.
చూడండి, ఫుల్ వైట్లో ఇలా కలంకారీ ప్రింట్స్, బాందని.
ఇది స్పెషల్ బ్లౌజ్ ఉన్నాయి. ఇది బాన్ని బాన్ని చిన్న బాన్ని బ్లాక్ కామన్లో
ఓకే, దీనికి లైనింగ్ అవసరం లేదు. చూడండి, స్పెషల్ బాందని డిజైన్తో వచ్చింది బ్లౌజ్. ఈ బ్లౌజ్ కాంబినేషన్తో ఈ శారీ వేర్ చేస్తే ఎక్సలెంట్ అండి.
ఇది 4 కలర్ ఉన్నాయి.
వీటిలో 4 కలర్స్.
ఇది కలర్, ఇది కలర్లో 4 కలర్.
ఓకే, ఈ పైన వచ్చిన ప్రింట్ ఉంది కదా, హ్యాండ్ ప్రింట్, ఇదంతా కూడా హ్యాండ్ ప్రింటే కదా. ఓకే, ఓకే, ఇదంతా కూడా పెన్సిల్ బ్రష్ పెయింట్ అండి.
పెన్సిల్ బ్రష్ ఉన్నాయి.
చూడండి, వీటిలో 4 కలర్స్.
4 కలర్ ఉన్నాయి.
ఓకే, ఇది వైట్ అండ్ బ్లాక్ బాగుంది.
ఇది సాడీ
ఇది వేవ్స్ డిజైన్ వచ్చింది, బ్లాక్ బ్లౌజ్. ఇది చూడండి, ఇది కలంకారీ ప్రింట్స్ లో వచ్చింది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. వీటిలో ఎన్ని కావాలన్నా అన్ని saris ready.
New fabric, మార్కెట్లో న్యూ ఫ్యాబ్రిక్, కాటన్, ప్యూర్ కాటన్ ఉన్నాయి.
New fabric కాటనా? ఓ,
ఇది చాలా డిమాండ్ సేల్ ఉన్నాయి.
కొత్తగా వచ్చింది మార్కెట్లోకి. ఓకే, ఇది కొత్తగా వచ్చింది చూడండి. ఇప్పటి వరకు మనం కాటన్స్ లో ఈ మోడల్ చూడలేదండి. Pure cotton, ప్యూర్ 100% కాటన్ లో లెహరియా ప్యాటర్న్, లెహరియా ప్యాటర్న్.
pure 100% cotton ఉన్నాయి. హెరియా ప్యాటర్న్. ఇది బ్లౌజ్, ఇది బార్డర్లో బ్లౌజ్ ఉన్నాయి.
ఓకే, బ్లౌజ్ వచ్చింది. బార్డర్ ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చిందండి. వీటిలో 6 కలర్స్.
6 కలర్.
ఇది
ఇది భయ్యా కాస్ట్
కాస్ట్ 520 ఉన్నాయి.
ఓన్లీ 520.
ఓన్లీ 520.
సూపర్. ఈ శారీస్ మాత్రం బాగా సేల్ అవుతాయండి.
100
ప్యూర్ కాటన్ లో జరీ వీవింగ్ లో హెయిర్ ప్యాటర్న్.
జకాట్ ఫ్యాబ్రిక్ లో ఇది సోల్ కలర్ ఉన్నాయి.
ఓకే
సోల్ కలర్ ఇది colour costly, very costly colour.
okay okay. మనకి దీని మీద వేసిన డై అనేది కలర్ కాస్ట్లీ కలర్ అండి. Colour guarantee, ఈ ప్రింటింగ్ guarantee.
Colour guarantee, home wash.
Sari అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా లైనింగ్ అవసరం లేదండి, అంత క్వాలిటీగా ఉంది. Colours 5 colour chart
5 colour chart ఉన్నాయి. ఇది రేట్లో 480, 480.
480. Okay, single 100 extra.
మార్కెట్లో 1300, 1400, 1500.
1400 house. Yes,
ఇది మై రేట్లో 480, 100 rupees extra single sari.
480. Okay
Low రేంజ్లో సారీ ఉన్నాయి, లో range.
okay, 480.
ఇది సల్లి డోరియా ఉన్నాయి.
సల్లి డోరీ. ఓకే,
సల్లి డోరియా లో రేంజ్ సారీ ఉన్నాయి. ఇదే పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. మనకు పళ్ళు ఏదైతే ఇచ్చాడో అదే ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. సల్లి డోరీ అయ్యి
ఇది 4 కలర్ 5 కలర్ ఉన్నాయి. ఇది ఓన్లీ 325, 325, 100 rupees extra single saris.
325 ఓన్లీ. Okay,
ఇది 325, ఇది 325, ఇది 325, ఇది 325.
ఓకే.
ఇది మొత్తం 325 స్టాక్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా 325లో.
325.
ఓకే, ఇవి కూడా భయ్యా?
ఇది 325.
ఓకే, ఈ డిజైన్స్ అన్నీ కూడా
ఇది 325. ఇది బాందిని షిబోరి ఉన్నాయి. ఇది బాందిని షిబోరి ఉన్నాయి. ఇది ఓన్లీ 325.
325. ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు ఏదో వచ్చిందో అదే డిజైన్స్ లో బ్లౌజ్.
ఇది లో రేంజ్ సారీస్ ఉన్నాయి, summer special.
అవును, summer special.
Parrot design ఉన్నాయి. ఇది new design, న్యూ డిజైన్ మార్కెట్లో very new design.
Okay, new design. అవును, మార్కెట్లో ఒక న్యూ డిజైన్. అవును, శారీ అంతా ఇలా ఉంటుంది ప్యారెట్ డిజైన్ తోటి. జరీ ప్యారెట్ డిజైన్ కూడా, బార్డర్ కూడా జరీ వచ్చింది.
100 120 కౌంట్ ఉన్నాయి, సాఫ్ట్ కాటన్.
100 సాఫ్ట్ కాటన్ అంటే మల్మల్ కాటన్ టైపు వచ్చి 100 120 కౌంట్లో వచ్చినాయి.
ఇది బ్లౌజ్,
ఇది కొత్త డిజైన్ అండి, మార్కెట్లోకి వచ్చింది. బ్లౌజ్ చూడండి కాంట్రాస్ట్లో వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా లైనింగ్ అవసరం లేదు. పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుంది.
ఇది colour,
Colour choice, colour guarantee భయ్యా.
కలర్ గ్యారంటీ ఉన్నాయి. ఇది 6 కలర్ ఉన్నాయి.
ఓకే, దీంట్లో 6 కలర్ చార్ట్.
ప్యారెట్ న్యూ design ఉన్నాయి, ప్యారెట్ డిజైన్ మంచి డిజైన్ ఉన్నాయి.
మంచి డిజైన్.
ఇది రేట్లో 515, ఓన్లీ 515.
515, 515.
ఇది మార్కెట్లో 1800, 1600 లేదు. ఇది ఓన్లీ 515.
ఓకే,
సింగిల్ పీస్లో 100 రూపీస్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది స్టాక్ ఉన్నాయి.
బండిల్స్ ఇవి స్టాక్ చూడండి ఎంత స్టాక్ ఉందో.
ఇది 100 పీస్లో 200 పీస్లో రెడీ స్టాక్ ఉన్నాయి.
ఓకే, రెడీ స్టాక్. ఇది కాదు మాకు సింగిల్ కలర్లో మాకు ఏదన్నా భజన్స్ కానీ ఏదన్నా మాకు సేవా కార్యక్రమాలు కానీ, ఇప్పుడు సమ్మర్ కదా, మీకు ఏ కలర్ కావాలంటే ఈ సెట్లో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సింగిల్ కలర్ డై చేసిస్తారు. ఎందుకంటే బార్డర్ వచ్చింది కాబట్టి మనకి బాగుంటుంది. ఇటువంటి మనకి ఇప్పుడు ప్యారెట్ బార్డర్ చూసాం, దీంట్లో చూడండి ఎలిఫెంట్ బార్డర్.
ఇది మొత్తం పూరా షిబోరి ఉన్నాయి.
ఓకే, ఈ శారీ అంతా ఇలా ఉంటుంది. మనకు పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చాడు.
ఇది 5 కలర్ ఉన్నాయి.
వీటిలో 5 కలర్స్ చూడండి. కలర్ చార్ట్ కూడా బాగుంది, చాలా బాగుంది colour chart. 5 colour chart
ఇది సారీ కాస్ట్ 465.
watch
Single sarees 100 rupees extra charge ఉన్నాయి.
extra. Sarees excellent కదా.
ఇది మొత్తం ఇది శాంపుల్ ఉన్నాయి. ఇది వేరే వేరే కలెక్షన్, వేరే వేరే డిజైన్. ఇది 1 వీక్లో అప్డేట్ ఉన్నాయి. డైలీ డిజైన్ ఉన్నాయి.
వీక్లీ వీక్లీ డిజైన్స్ అప్డేట్ అవుతుంటాయి. వీక్లీ వీక్లీ డిజైన్స్ మారిపోతుంటాయి. చూడండి, ఇప్పుడు మనం ఈ డిజైన్స్ వస్తున్నాం, మళ్ళీ వీక్ మళ్ళీ వేరే డిజైన్స్ వస్తుంటాయి.
బ్రష్ ప్రింట్,
ఇది చూడండి.
ఇది బ్రష్ ప్రింట్ ఉన్నాయి.
ఓకే
ఇది 5 కలర్ ఉన్నాయి.
okay,
400, only 400. Single పీస్లో 100 rupees extra ఉన్నాయి.
only 400. Okay
1 వీక్లో 2 వీక్లో రెడీ ఉన్నాయి.
okay okay okay, finishing అవ్వాలి ఇంకా మనకు.
ఇది శాంపుల్ ఉన్నాయి. ఇది అవి polishing
ఏంటంటే ఇవి కోటా కాటన్లో వచ్చాయండి. ఒక 1 వీక్లో ఫుల్ రెడీ అయిపోతాయి మనకు స్టాక్ అనేది. మనం ఇప్పుడు వీడియో చేసేటప్పటికి ఇవి ప్రింట్ అనేది రెడీ అయింది, కానీ ఫినిషింగ్ ఉందండి. కోటా కాటన్ లైట్ వెయిట్ ఎంతండి? 100 120యా?
100 by 100 ఉన్నాయి.
100 by 100 ఉందంటండి. చూడండి, మీకు సేల్ చేసే వాళ్ళకి ఎవరికైనా వీటి క్వాలిటీ అనేది తెలిసిపోతుంది. శారీ అంతా ప్రింట్ ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి.
ఇది బ్లౌజ్. ఇది
5 శారీస్ కలిపి ఇలా బ్లౌజెస్ ప్రింట్ చేస్తారండి. శారీ ఫోల్డింగ్ అవన్నీ ప్రింటింగ్ చేసి ఆ బ్లౌజెస్ అనేవి దాంట్లో పెడతారండి. ఇవి చూడండి, ప్రింట్ ఇలా ఉన్నాయి. ఇవి ఇంకా ఫినిషింగ్లో ఉన్నాయి.
ఇది 2 సైడ్ బార్డర్ ఉన్నాయి.
ఓకే, ఇది 100 by 100 count.
ఇది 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 బాందిని
దీనికి బ్లౌజ్ అనేది ఇదిగోండి ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఇది బాందిని డిజైన్ కోటా ఉన్నాయి.
ఇది బాందిని, కోటాలో బాందిని డిజైన్ చూడండి.
కలంకారీ డిజైన్ ఉన్నాయి.
1 ఇంచ్ గోటు బార్డర్ వచ్చింది, జరీ గోటు బార్డర్ వచ్చింది. ఇలా ఉంటుంది. పళ్ళు ఇలా ఉంది, శారీ అంతా ఇలా ఉంది. దీనికి స్టార్చ్ అది పెట్టి ఫినిషింగ్ చేస్తారు కదా. పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది సాడీ కాస్ట్లో 850, 850.
850,
ఇది 900, 850, 900, 850, 950, 3 వెరైటీ ఉన్నాయి.
3 varieties. Okay, 850, 900, 950, 3 varieties ఉన్నాయండి వీటిలో. ఈ 3 కాస్ట్లోనే రన్ అవుతుంటాయి. కాకపోతే వీటిలో డిజైన్స్ మారుతుంటాయి, రకరకాల డిజైన్స్, రకరకాల కలర్స్ ఇలా ప్రింట్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయండి. మనం మాత్రం చూసేది ఈ డిజైన్ చూస్తున్నాం.
ఇది మార్కెట్లో 2200
ఓకే, అవును, 1600 అబో, 1600 అబోనే ఉంది.
24.
ఓకే, ఈ మార్కెట్, అవునవునవును, ఈ మార్కెట్లో అయితే 1600 అబోనే ఉన్నాయండి.
ఇది my manufacturing ఉన్నాయి.
వీళ్ళు మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మనకి కాస్ట్కి ఇస్తున్నారు. రీసెలర్స్ ఎవరన్నా ఉంటే మాత్రం కంపల్సరీ చాలా బెనిఫిట్ పొందొచ్చండి ఇటువంటి శారీస్.
ఇది బెనిఫిట్, వెరీ బెనిఫిట్ ఉన్నాయి ఇది ఐటమ్.
ఇక్కడ బెనిఫిట్ ఉందండి. అవును, ఫినిషింగ్ అది ఇచ్చి ఫోల్డింగ్ వేయాలండి ఇలా.
Pure కోటా, 100% కోటా pure.
pure కోట, కోట. ఓకే,
ఇది మార్కెట్లో డూప్లికేట్ కోటా అవి ఉన్నాయి.
అవునవునవును అవును, ప్యూర్ ఒరిజినల్ కోట.
ఇది డూప్లికేట్ లేదు, ఇది ఒరిజినల్ కోటా ఉన్నాయి.
చూడండి, మనకు లాస్ట్గా భయ్య ఒక న్యూస్ చెప్పారండి. మనకు లేడీస్కి ఒక వర్క్ చెప్పారు. ఇక్కడ మనకు రాజమండ్రి చుట్టుపక్కల కానీ విజయవాడ కానీ ఎక్కడైనా సరే ఎన్ని శారీస్ మీద ప్రింటర్స్ ఉన్నారండి. మనకు చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు ప్రింటర్స్. వాళ్ళ దగ్గర ఈ డిజైన్స్ కాకుండా ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉండి ప్రింటింగ్ ఉండి ప్రింటర్స్ ఉంటే tie and dye బాతిక్ షిబోరి అలా ప్రింట్స్లో ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఇంకా ఇంకా స్టార్ డై ఇంకా
రంగోలీ డిజైన్ ఉన్నాయి, రంగోలీ స్టార్ నయా టైండై బాంది, ఇది నంగర్ బారిక్ నంగరు డైయింగ్ ఉన్నాయి.
ఓకే ఓకే చూడండి చెప్తున్నారు కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్ డై చేసి వాళ్ళు ఎవరైనా సరే ఉంటే భయ్యకి కాల్ చేస్తే ఇలా వైట్ ఫ్యాబ్రిక్ అనేది పంపిస్తాను. పంపిస్తే మీరు డై చేసిస్తే వర్క్ ఇస్తాను అంటున్నారండి. ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు భయ్యకి. ఇది రెండో కాన్సెప్ట్ అండి. ఈ ఆఫర్ చాలా బాగుందండి. మంచి మంచి డిజైన్స్ వేస్తే ఇక్కడ పనికి పని వస్తుంది, ఈ ఆఫర్ బాగుందండి. చూడండి,
ఇది 5 సారీస్ లో 10 సారీస్ లో లేదు, ఇది 100 సారీస్.
ఈ వర్క్ అనేది చూడండి ఇంకో బెనిఫిట్ కూడా ఉందండి. హండ్రెడ్స్లో మీకు ఒక 1000 శారీ పంపన్నా కూడా 1000 శారీ పంపిస్తారు. మీరు ఇచ్చే డిజైన్, ఆ డిజైన్ చూసి భయ్యాక ఆ డిజైన్ బాగుంది మాకు ఈ 500 శారీస్ ఈ డిజైన్ వేసేయండి అంటే 500 శారీస్ 600 శారీస్ అలా పంపిస్తారండి. దీన్ని మాత్రం అసలు ఎవరు మిస్ అవ్వకండి.
చార్మినార్ ఫలక్నుమా రోడ్ ఉన్నాయి.
ఓకే
ఫలక్నుమా ప్యాలెస్ లో హాఫ్ కిలోమీటర్ ఉన్నాయి, హాఫ్ కిలోమీటర్ ఉన్నాయి.
అంతే. ఓకే
ఇది గూగుల్ మ్యాప్ లో OS print లో డైరెక్షన్ ఉన్నాయి.
ఓకే కాదు మేము ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేస్తాము అనుకున్న వాళ్ళకి అడ్రస్ గురించి కన్ఫ్యూజ్ అవ్వని అవసరం లేదండి. మనకు బస్సులో వచ్చినా లేదంటే మనకు ట్రైన్కి వచ్చినా సరే మనం ఫలక్నుమాకి
ఇది బస్ నంబర్ లో 8A ఉన్నాయి.
8A చూడండి, ట్రైన్కి వచ్చినా సరే బస్కి వచ్చినా సరే మీరు 8A bus number 8A ఫలక్నుమాకి వచ్చేస్తే OS prints వీళ్ళకి కాల్ చేస్తే వీళ్ళే రిసీవ్ చేసుకుంటారు. మీరు ఒక కాల్ చేస్తే చాలు. Google map link, location అన్ని ఫోన్ నెంబర్స్ మనకు అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వని అవసరం లేదండి. సో ఒకసారి వచ్చారంటే శారీస్, ఈ ప్రింట్స్, అన్ని రకాల డిజైన్స్ చూసుకోవచ్చు, చూసి తీసుకోవచ్చు. నెక్స్ట్ టైం మీరు కొరియర్ పంపిస్తారు. లేదు మాకు ఫస్ట్ టైం కూడా కొరియర్ పంపించింది మాకు నమ్మకం ఉంది అంటే అలా అయినా కొరియర్ పంపిస్తాను. మీరు భయపడిన అవసరం లేదు. ఇక్కడ నేను మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఈ తయారీ అన్నీ చూశాను. వీళ్ళు ఎక్కడెక్కడికి ఈ బేల్స్ అన్ని వెళ్తున్నాయి అని కూడా చూపించారు. Bales Andhra, Telangana, Orissa, Karnataka, any states bales వెళ్తున్నాయండి. మనం భయపడిన అవసరం లేదు.
ఇది my shop లేదు, ఇది ఓన్లీ ఫ్యాక్టరీ సేల్ ఉన్నాయి,
ఓకే, అవునండి, వీళ్ళకి షాప్ లేదు. షాప్ ఎందుకు పెట్టలేదు భయ్యా? మదీనాలో కానీ ఇక్కడ మనకి మహంకాళి మార్కెట్లో కానీ షాప్ పెట్టొచ్చు కదా భయ్యా అని అడిగాను నేను. అడిగితే ఏమన్నారంటే shop rent, current charge, workers bill అవన్నీ ఎక్కువ అవుతాయి, మేము మార్జిన్ ఎక్కువ వేసుకొని మేము సేల్ చేయవలసి వస్తుంది, అందుకు మేము షాప్ పెట్టాం. అది ఇది ఓన్ హౌస్లో మేము తయారీ పెట్టాం. అప్పుడు మేము మార్జిన్ తక్కువలో సేల్ చేస్తున్నాము. వాళ్ళు కూడా మా కస్టమర్స్ కూడా మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవడానికి వాళ్ళు బాగుంటుంది కదా అని చెప్తున్నారు భయ్య.
డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్.
మంచి ఆలోచన. డైరెక్ట్ ఫ్యాక్టరీ సేల్లోనే మేము చేస్తున్నాం, ఈ మార్జిన్స్ ఏమి మాకు లేవు, ఓన్లీ తయారీ మార్జిన్స్ మాత్రమే అని చెప్తున్నారండి భయ్య. కానీ కాస్ట్లు అన్నీ బాగున్నాయండి. ఒక్కసారి చూడండి. ఏంటంటే మనం తయారీ యూనిట్కి వచ్చామంటే మనకి బెనిఫిట్ ఏంటంటే ఒకటి, తక్కువ కాస్ట్కి వస్తుంది. రెండో బెనిఫిట్ ఏంటంటే మనకి మార్కెట్లోకి రాకముందే వీళ్ళ తయారీ దగ్గర ఉంటుందండి ఈ సరుకు. ఇది చూసారు, ఇప్పుడు ఇది కొత్త ప్రింట్స్ వచ్చాయి. ఇది మార్కెట్లో మనం ఇప్పటి వరకు ఈ ప్రింట్స్, ఈ తయారీ అనేది మనం ఇప్పటి వరకు ఇంకా మార్కెట్లో రాలేదు, కానీ వీళ్ళ దగ్గర ఉంది. మనం ఇలా తయారీ దగ్గరికి వస్తే ఇలా కొత్త కొత్తగా ఏం డిజైన్స్ తయారు చేస్తున్నారు అనేది తీస్తారు. మన ఆర్డర్ పై మన కస్టమర్స్ ఏ ప్రింట్స్ అయితే బాగా సేల్ అవుతున్నాయి అవి తయారు చేయించుకోవచ్చు. ఇలాంటివి మ్యానుఫ్యాక్చర్స్ దగ్గరికి వస్తే అలాంటివి మనం తయారు చేయించుకోవచ్చండి. అదండి, అందుకు ఇంత కష్టపడి ఇక్కడికి వచ్చి నేను వీడియో తీయడానికి కారణం. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రీసేలర్స్ ఉన్నారండి. ఆల్మోస్ట్ మన ఛానల్స్లో ఉన్న వాళ్ళు చాలా మంది రీసేలర్స్ ఉన్నారు. అలాగే సింగిల్ శారీ వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ బెనిఫిట్ అవ్వాలని ఎంత కష్టపడి ఇక్కడికి వచ్చి నేను వీడియో తీస్తున్నాను అండి.
ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ చూడాలంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you, bye అండి.